వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
మాజీ సభాపతి, వైఎస్ఆర్సీపీ శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం పరిశీలకులు తమ్మినేని సీతారాం తనయుడు యువనేత చిరంజీవి నాగ్కు ఇటీవల హైదరాబాదులో శస్త్రచికిత్స జరిగిన విషయం విదితమే. రెండు రోజుల క్రితం స్వగృహం ఆముదాల వలసకు చేరుకున్న చిరంజీవి నాగ్ను శాసనమండలి విపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఆదివారం పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. త్వరలో కోలుకోవాలని ఆకాంక్షించారు. మునుపటిలా ప్రజాక్షేత్రంలో పార్టీ కార్యక్రమాల్లో ముఖ్య భూమిక పోషించాలని కోరారు. ప్రస్తుతం పార్టీ స్థితిగతులతో పాటు భవిష్యత్తులో అనుసరించాల్సిన చర్యలపై మాజీ సభాపతి తమ్మినేని సీతారాంతో ఎమ్మెల్సీ బొత్స చర్చించారు.